క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం చదువుదాం. యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. అలాగే ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చదివితే, నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాలెంలో సంచరించుచుండును గనుక ఆయన నీలో అసహ్యమైన దేనినైనను చూచి నిన్ను విడవకుండునట్లు నీ పాలెము పరిశుద్ధముగా ఉండవలెను. ప్రియులారా, యెహోషువ అంటూ ఉన్నాడు, దేవుడు రేపు మీ మధ్య అద్భుత కార్యమును జరిగించబోతున్నాడు, కాబట్టి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకునండి అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి వారిలో ఎంతమంది ఈ యొక్క దేవుని అద్భుతాలను స్వతంత్రించుకోవాలని ఆశిస్తూ ఉన్నారు? అయితే గమనించండి, దేవుడు అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఒక షరతు ఏంటి అంటే, మనం క్రీస్తు యొక్క రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడాలి, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించాలి. అప్పుడే మన జీవితంలో ఆశ్చర్యకార్యాలను చూడగలము. రెండవది, ఆయా సందర్భాలలో దేవుడు మన పాలెంలో సంచరిస్తారు. అనగా మన వీధిలో, మన గ్రామంలో, మనము నివసిస్తున్నటువంటి ఇంటిలో, ఇంకా అనేక చోట్ల దేవుడు సంచరిస్తూ ఉంటాడు. దేవుడు అంటున్నది ఏంటంటే, నేను మిమ్మల్ని దీవించడానికి, విడిపించడానికి, మీకు విజయాన్ని ఇవ్వడానికి మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు పాపము చేస్తూ కనిపిస్తే చూడకూడని వాటిని, అంటే టీవీ చూడటం, సెల్ ఫోన్లు చూస్తూ, ఇంకా ఇంటిలో గొడవలు పడటము, ఇవన్నీ చేస్తూ ఉంటే ఇవన్నీ కూడా వాక్యానికి విరుద్ధమైనటువంటి అవి. అలాంటప్పుడు అలాంటి వాతావరణం గిన కనిపిస్తే నేను మిమ్మల్ని అసహించుకుని మీ పాలెమును, మీ గృహమును దాటి వెళ్ళిపోతాను. కాబట్టి మీరు మీ ఇంట్లో పరిశుద్ధంగా జీవించాలి, అప్పుడే మిమ్మలను దీవించగలను అంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మన కోసం దాచిపెట్టినటువంటి అద్భుత కార్యములను, జవాబులను మనము పొందుకోవాలి అంటే మనము దేవునికి అంగీకారంగా పరిశుద్ధంగా జీవించాలి. మనము ఎక్కడెక్కడ పరిశుద్ధంగా జీవించాలో కొన్ని విషయాలను మనం ఈరోజు చూద్దాము. మొదటిగా, నీ ఇంటి లోపల పరిశుభ్రంగా జీవించాలి. ఇంటి లోపల పరిశుద్ధంగా జీవించకుండా గృహము బయటగా పరిశుద్ధంగా జీవించటం సాధ్యం కాదు. ఇంటి లోపల పరిశుద్ధంగా జీవించాలి అంటే మొదట నీ శరీరం అనేటువంటి గృహములో పరిశుద్ధత ఉండాలి. ఎందుకని అంటే హృదయం నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతూ ఉంది. హృదయం నిండినటువంటి దానిని బట్టే కళ్ళు చూస్తాయి, చెవులు వింటాయి, ఇంకా శరీరము ప్రవర్తిస్తుంది. నా ఇంటిలో ఏ దుష్కార్యము నేను చూడను, ఏ పాపమునకు చోటు ఇవ్వను అని చెప్పేసి నీవు తీర్మానం తీసుకోవాలి. మార్కు సువార్త 7వ అధ్యాయము 21 నుంచి 23 వచనాలు చదివితే, లోపలి నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపలి నుండియే బయలువెళ్ళి మనుష్యుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. ప్రియులారా, ఈ ఇంట్లో ఆ యొక్క ఇంట్లో తండ్రి చనిపోయాడు. అయితే ఒక సందర్భంలో ఆ పాప తన తల్లిని అడుగుతూ ఉంది, ఏమని అంటే, మమ్మీ డాడీ ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి. అప్పుడు ఆ యొక్క తల్లి ఇచ్చినటువంటి సమాధానం ఏంటి అంటే, అమ్మ దేవుడు తన దూతలను పంపించి డాడీని తీసుకురమ్మని చెప్పారు. వాళ్ళు వచ్చి డాడీని తీసుకుని వెళ్ళారు. ఆ దూతలను దేవుడు మరలా పంపిస్తాడు, అప్పుడు మనం కూడా వెళ్ళవలసి ఉంటుంది అని చెప్పేసి ఆ పాపకు ఆ తల్లి చెప్పింది. అయితే ఆ పాప అంటూ ఉంది, మమ్మీ అయితే దూతలు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారో తెలియదు, కానీ ఖచ్చితంగా దూతలు వస్తారమ్మా అని ఆ తల్లి చెప్పినప్పుడు, అప్పుడు ఆ పాప, మమ్మీ ఆ దూతలు ఎప్పుడు వస్తారో మనకు తెలియదు, కాబట్టి మనం ఇప్పుడే అన్నీ సర్దుకొని మనం రెడీగా ఉంటే బాగుంటుందేమో అని చెప్పేసి ఆ పాప మాట్లాడుతూ ఉంది. ప్రియమైనటువంటి వారులారా, దేవుడు నీ కోసం దాచిపెట్టినటువంటి, నీవు ఎన్నడూ ఊహించినటువంటి ఆశీర్వాదాలు, దీవెనలు, ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. కానీ ఆయన నిన్ను దీవించడానికి వచ్చినప్పుడు నీవు సరిగ్గా కనిపించాలి. ఆయన ఎప్పుడు నిన్ను దీవించడానికి వస్తాడో, ఆయన ఎప్పుడు వచ్చి నిన్ను దీవెనలతోటి ఆశ్చర్యపరుస్తాడో నీకు తెలియదు. కాబట్టి నీవు ప్రతిక్షణం సిద్ధంగా, పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడే దేవుడు నీ కోసము తీసుకువచ్చినటువంటి దీవెనలను స్వతంత్రించుకోగలవు. అయితే రెండవదిగా, నీవు ఒంటరిగా ఉన్నప్పుడు పరిశుద్ధంగా ఉండాలి. నీవు ఒంటరిగా ఉన్నావా అయితే ఖాళీగా ఉండొద్దు. ఖాళీగా ఉన్నావా అయితే ఒంటరిగా ఉండొద్దు. ఎందుకని అంటే సైతాను ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప వారిని, పెద్ద పెద్ద వారిని పడవేసినటువంటి సందర్భం కూడా ఉంది. వారు ఒంటరిగా ఉన్నప్పుడే వారు సాతానుకు పడిపోయారు. అయితే దేవుడు సృష్టించినటువంటి మొట్టమొదటి స్త్రీ హవ్వ. ఆమె ఒంటరిగా ఉన్నప్పుడే సైతాను ఆమెను శోధించాడు. బహుబలాఢ్యుడైనటువంటి సంసోను ఒంటరిగా వెళ్తున్నప్పుడే సైతాను శోధించి లోపరుచుకున్నాడు. దావీదు యెహోవా హృదయానుసారుడు, కానీ ఒంటరిగా మిద్దె మీద తిరుగుతున్నప్పుడే శోధించబడి పాపంలో పడిపోయాడు. యేసుక్రీస్తు 40 దినాలు ఉపవాసము ఉన్న తరువాత అరణ్యములో ఒంటరిగా ఉన్నప్పుడే సైతాను వచ్చి భయంకరంగా శోధించాడు. యోసేపు ఒంటరిగా ఉన్నప్పుడే ఆ దుష్టురాలు శోధించింది. అలాగే నీవు ఒంటరిగా ఉన్నప్పుడే సైతాను బహుబలముగా నీ దిగి వస్తాడు. కాబట్టి ఒంటరిగా ఉన్నప్పుడు నీ ఆత్మీయత విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మూడవదిగా చూస్తే ఉద్యోగంలో లేదంటే వ్యాపారంలో పరిశుద్ధంగా ఉండాలి. నీవు ఇంటి దగ్గర పరిశుద్ధంగా ఉంటే సరిపోదు, ఉద్యోగం చేసే చోట కూడా పరిశుద్ధంగా ఉండాలి. నీ సంపాదన పవిత్రమైనటువంటి సంపాదనగా ఉండాలి. అపవిత్రమైనటువంటి పనులు చేస్తూ అన్యాయంతో అవినీతితో కూడినటువంటి లెక్కలు వేస్తూ అన్యాయంగా సంపాదించడానికి వీల్లేదు. ఉద్యోగం చేసే చోట నీ ప్రవర్తన యథార్థంగా ఉండాలి. స్నేహం ముసుగులో తోటి ఉద్యోగస్తులతో ఒంటరిగా గడిపేటువంటి ప్రయత్నం చేయటం కానీ, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం కానీ, చనువుగా ఉండటం కానీ దేవుని బిడ్డలకు తగనేటటువంటి పరిస్థితి అది. అయితే ఇంకా యోసేపు ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాడు. ఎందు నిమిత్తం అంటే తన క్యారెక్టర్ని కాపాడుకునే నిమిత్తము. కానీ దేవుని దృష్టిలో బహు ప్రియునిగా కనిపించాడు. కాబట్టి దేవుడు అతనిని ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకుని వెళ్ళాడు. యోసేపు తన ఉద్యోగంలో యజమానురాలిని సంతోషపరిస్తే ప్రమోషన్ వచ్చేదేమో, కానీ దేవుడిని సంతోషపరచాలని చెప్పి ఉద్యోగాన్ని పోగొట్టుకుని క్యారెక్టర్ని కాపాడుకున్నారు. ఫలితం దేశాన్ని పరిపాలించే ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందుకున్నాడు. ఇంకా నాలుగవదిగా చూస్తే నీ స్నేహితుల మధ్య పవిత్రంగా జీవించాలి. చదువుకుంటున్నప్పుడు లేదంటే ఉద్యోగాలు చేసే చోట స్నేహితులు దేవుని వాక్యానికి వ్యతిరేకమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు, పాపిష్టి పనులు చేస్తూ ఉంటారు, ఇంకా అనేక మంది చెడుదారిలో నడుస్తూ ఉండొచ్చు. వారు పాపం చేయడానికి నిన్ను ప్రేరేపిస్తున్నప్పుడు నీవు వారితో పాపం చేయకుండా నీ పరిశుద్ధతను కాపాడుకోవాలి. పాపిష్టి పనులు చేయడానికి స్నేహితులు లేదంటే బంధువులు ఇంకా అనేక మంది నిన్ను తొందర చేసి బలవంతం చేసినప్పుడు నీవు ఖచ్చితంగా వారి నుంచి దూరంగా పారిపోవాలి. యథార్థవంతులను బలపరచడానికి యెహోవా కనుదృష్టి లోకంలో సంచరిస్తుంది అని చెప్పేసి వాక్యం మనం చదువుతూ ఉంటాము. కాబట్టి నీవు నీ ఇంటిలో, ఉద్యోగంలో లేదా వ్యాపారంలో ఇంకా ఎక్కడైనా సరే ఒంటరిగా లేదంటే స్నేహితుల మధ్య, బంధువుల మధ్య పరిశుద్ధంగా నీతిగా జీవించడానికి. కాబట్టి ప్రియులారా, దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఉండాలని, నిన్ను నీవు పరిశుభ్రంగా ఉండాలని, నిన్ను నీవు పరిశుభ్రపరచుకోవాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడుతున్నారు. ప్రభువా, మా మధ్య మీరు అద్భుత కార్యములు చేయాలి అంటే తండ్రి ఎల్లవేళలా నీకు పరిశుభ్రమైనటువంటి బిడ్డలుగా, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించేటువంటి బిడ్డలుగా ప్రతి ఒక్కరిని వాడుకుని మనం ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వ్యతిరేకంగా వాక్యానికి విరుద్ధమైనటువంటి పనులు ఎవరైతే చేస్తూ ఉన్నారో ప్రతి ఒక్క హృదయాన్ని మార్చమని, అందరూ నీ బిడ్డలుగా పిలువబడుటకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.